Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 31, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని ఈ మధ్యకాలంలో చాలామందిని అదుపులో తీసుకున్నారు కదా. అలాంటి వారిలో సుమారుగా ఒక 2275 మందిని డిపోర్టేషన్ సెంటర్స్ నుంచి దేశ బహిష్కరణ అతి త్వరలోనే చేయబోతున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. అంటే ఆల్రెడీ వాళ్ళు డిపోర్టేషన్ సెంటర్లో ఉన్నారు. వారికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి త్వరలోనే వాళ్ళని వారి సొంత దేశాలకు పంపించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ 2275 మందిలో సుమారుగా 1469 మంది వచ్చి మగవాళ్ళు ఉండగా ఒక 806 మంది వచ్చి ఆడవారు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో వారందరూ కూడా త్వరలోనే వారి సొంత దేశాలకి చేరుకున్నారు. కువైట్లో ఇకపైన 65 సంవత్సరాలు దాటినటువంటి ఇలాంటి కేటగిరీ వాళ్ళకి మెడికల్ పాస్ అయితేనే వారికి సంబంధించిన అకామా కానీ లైసెన్స్ కానీ రెన్యూల్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది ఎవరు ఏమిటని మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అందులో పనిచేసేటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో ఆ డాక్టర్లు 65 సంవత్సరాల వయసు దాటినట్లయితే అలాంటి వారికి సంబంధించినటువంటి లైసెన్స్ రెన్యూవల్ అవ్వాలి అనేసి అంటే తప్పనిసరిగా వాళ్ళు మెడికల్ టెస్ట్ అయితే కనుక పాస్ అవ్వాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ మెడికల్ టెస్ట్ పాస్ అయిన తర్వాత వారికి ఒక 2 సంవత్సరాలు అయితే కనుక అకామా అలాగే లైసెన్స్ అయితే కనుక రెన్యూవల్ అవుతుంది. దాని తర్వాత ఎవరీ 2 ఇయర్స్కి ఆ విధంగా రిపీట్ అవుతుంటూ ఉంది ఈ మెడికల్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ టెస్టుల్లో వాళ్ళకి వాళ్ళు పాస్ అయినా కూడా వాళ్ళకి సాధారణమైనటువంటి వైద్య సేవలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే అందించడానికి వారికి అనుమతి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా కొన్ని రకాలైనటువంటి స్పెషలైజ్డ్ సర్జరీస్ ఉంటాయి. సో అలాంటి వాటికి మాత్రం వాళ్ళని అనుమతించడం జరగదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే కొన్ని క్రిటికల్ సర్జరీస్ ఉంటాయి, అలాంటి వాటిని వాళ్ళని అయితే అనుమతించరంట. జనరల్ సాధారణ వైద్య చికిత్సలు వైద్య సేవలు ఏవైతే ఉంటాయో అంటే జనరల్ వార్డ్స్లో కావచ్చు, లేదంటే మామూలు ఓపీ దగ్గర కానీ ఇలాంటి కొన్ని చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా. సో అలాంటి వాటికి ఏదైనా అనుమతిస్తారంటే పెద్ద పెద్ద చికిత్సలకి అంటే ఆపరేషన్స్కి మాత్రం అనుమతించరని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి డాక్టర్స్గా పనిచేస్తున్న వాళ్ళు 65 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు తప్పనిసరిగా మెడికల్ టెస్ట్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుందంట. అది పాస్ అయితేనే వారి లైసెన్స్ అనేటువంటిది రెన్యూల్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో చాలా కాలంగా కొన్ని ప్రాంతాల్లోని రోడ్లు బాగోలేక అవి రెడీ చేయమని చెప్పేసి అంటే వాటిని మళ్ళీ రిపేర్ కానీ లేదంటే కొత్త రోడ్లు వేయమని చెప్పేసి కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. అయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే వాటిపైన ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు కానీ వాటిని అయితే రెడీ చేయలేకపోయింది. అయితే ఇప్పుడు ఎట్టకేలకి కువైట్కి సంబంధించినటువంటి ఎంపీడబ్ల్యూ అంటే మినిస్ట్రీ ఆఫ్ పబ్లిక్ వర్క్స్ ఏదైతే ఉందో వాళ్ళు దీనికోసం అయితే సిద్ధమయ్యారు. చాలా ప్రదేశాల్లో ఈ విధంగా రోడ్లు ఏవైతే బాగోలేకుండా ఉన్నాయో అంటే పాడైపోయిన రోడ్లు ఉన్నాయో వాటికి మరమ్మతులు లేదంటే కొత్త రోడ్లు వేయడం అయితే కనుక ప్రారంభించారు. ఇది కువైట్లో చాలా గవర్నరేట్లు అలాగే చాలా ప్రదేశాల్లో ఈ విధంగా అయితే కనుక ప్రస్తుతానికి పనులు అయితే కనుక ప్రారంభించారు. సో ఇకపైన కువైట్లో ఎక్కడైతే రోడ్లు బాగోలేకుండా ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ యథాస్థితికి అంటే ముందు ఏ విధంగా అయితే బాగున్నాయి రోడ్లు ఆ స్థితికి తీసుకురావడానికి అయితే కనుక ప్రయత్నాలు చేపట్టారు.
కువైట్లో పెట్రోల్ ధరలు స్వల్పంగా పెరగనున్నాయి. అయితే అన్ని పెట్రోల్ ధరలు అంటే కాదు, ఒకటే ఒకటి అల్ట్రా గ్యాసోలిన్ అని చెప్పేసి ఏదైతే ఉందో దాని యొక్క ధరలు పెంచుతున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి సబ్సిడీ కమిటీ వాళ్ళు తెలియజేశారు. అది ఎంత అనేసి అంటే కేవలం 10 ఫిల్స్ మాత్రమే పెంచడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రైస్ అయితే కనుక 215 పిల్స్, ఇప్పుడు కొత్త ధర ప్రకారం అయితే కనుక 225 పిల్స్గా ఉండనుంది. కువైట్లోని ముబారక్ అల్ కబీర్ గవర్నరేట్లో ఉన్నటువంటి అబు అల్ హసామియా బీచ్ ఏదైతుందో ఈ బీచ్లో ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు డ్రైవ్ చేస్తున్నటువంటి ఒక వెహికల్ బీచ్ రోడ్లో పల్టీలు కొట్టింది. సో అతను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడంతో అది పల్టీలు కొట్టింది. దానికి సంబంధించిన ఒక వీడియో అయితే కనుక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియో నేను ఆల్రెడీ మన వీడియోలో అయితే కనుక పోస్ట్ చేయడం జరిగింది. మీకు షార్ట్స్లో అది దొరుకుతుంది. కావాలంటే మన వీడియో షార్ట్స్లోకి వెళ్ళి మీరు దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వీడియోలో కనుక మనం ఇప్పుడు దాన్ని ఆ వీడియోని యాడ్ చేసినట్లయితే కాపీ రైట్స్ పడతాయి. సో నేను ఆల్రెడీ దానికి మానిటైజేషను, కాపీ రైట్స్ రాకుండా వేరే సెట్టింగ్స్ చేసి పెట్టడం జరిగింది. సో ఇందులో మాత్రం యాడ్ చేస్తే కంపల్సరీ కాపీ రైట్స్ వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియో కావాలనుకుంటే మన వీడియోస్లో షార్ట్స్లోకి వెళ్ళినట్లయితే మీరు ఆ వీడియోని చూడొచ్చు. సో అతను నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడంతో ఒక్కసారిగా వెహికల్ గాల్లో పల్టీలు కొట్టింది. దాంతోపాటుగా అందులో డ్రైవ్ చేస్తున్న వ్యక్తి కూడా గాల్లో ఎగిరి వెళ్ళి నీళ్ళలో పడడం జరిగింది. అయితే అదృష్టవశాత్తు స్వల్ప గాయాలతోటి బయటపడ్డాడు. కువైట్లో గత కొంతకాలంగా ఉల్లి ధరలు అయితే కనుక ఆకాశాన్ని అంటాయి. రమదాన్ మాసం ప్రారంభం కాకముందే ఈ ఉల్లి ధరలు అయితే కనుక పెరిగాయి. రమదాన్ మాసం ప్రారంభమయ్యే సమయానికి కూడా అలాగే ఉన్న ధరలు, కాకపోతే ఇప్పుడు తగ్గడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కువైట్లో ఈ వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అందులో అబ్దల్లి కూడా ఒకటి. సో అబ్దల్లి అనేటువంటిది చాలా పెద్ద వ్యవసాయ క్షేత్రం. సో ఇక్కడ పండించేటువంటి ఈ ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతానికి మార్కెట్లోకి రానున్నాయి. సో ప్రస్తుతానికి అవి అందుబాటులోకి వచ్చాయి. సో ఇవి వచ్చినట్లయితే ధర కొద్దిగా తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ రమదాన్ మాసం ముగిసేటప్పటికల్లా ఈ ఉల్లి ధరలు అయితే కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఉల్లి ధరలు పెరగడానికి కారణం ఏంటంటే మెయిన్ మన భారతదేశం ఉల్లిపాయల ఎగుమతి అనేటువంటిది ఆపేసింది. ఎందుకంటే మన భారతదేశంలో కొరత రాకూడదని చెప్పేసి ఆపేసింది. సో దాంతో ఇక్కడ కొరత ఏర్పడింది, ధరలు కూడా పెరిగిపోయాయి. సో స్థానికంగా పండించినటువంటి ఉల్లిపాయలు ఇప్పుడు మార్కెట్లోకి వస్తుండడంతో కొద్దిగా ధరలు తగ్గుతాయని చెప్పేసి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి టెలికమ్యూనికేషన్స్ కంపెనీ వాళ్ళు కువైట్లో అతిపెద్ద ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేశారు. కువైట్లోని సూకుల్లో అతిపెద్దదైనటువంటి బాగా ప్రముఖమైనటువంటి సూక్ ముబారక్ ఏదైతే ఉందో అక్కడ సుమారుగా ఒక 3000 మందికి ఒకేసారి కూర్చొని తినడానికి ఈ ఉచిత ఇఫ్తార్ పార్టీని అయితే ఏర్పాటు చేశారు. సో దీనికి చాలామంది వాలంటీర్లు అయితే అక్కడ పాల్గొనడం జరిగింది. ఏదైనప్పటికీ 3000 మంది ఒకేసారి ఇఫ్తార్ పార్టీ అంటే గ్రేటే కదా. ఇప్పటి వరకు కువైట్లో ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన వాళ్ళు వాటిల్లో ఇదే పెద్దదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా జనరల్గా మనం గమనించినట్లయితే కువైట్లో ఈ రమదా మాసం ప్రారంభమైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు కువైట్లో చాలామంది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ కువైట్లో ఏరియాల వారీగా లేదంటే మసీదుల దగ్గర లేదంటే కువైట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి దివానీలు ఏవైతే ఉంటాయో ఇక్కడ ఈ ఇఫ్తార్కి సంబంధించినటువంటి ప్యాకెట్స్ అయితే కనుక ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది జనరల్గా మనం కువైట్లోనే ఎక్కువగా గమనించవచ్చు. సో ఇది ఎంతో మనం చెప్పుకోదగ్గ విషయం, ఇది చాలా మంచి విషయం కదా. ఎందుకంటే ఇఫ్తార్ విందు ఇంతమందికి ఉచితంగా పంపిణీ చేయడం అనేది ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అందులోనూ కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, కొంతమంది kuwait వాళ్ళు ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా కొన్ని వేల మందికి ప్రతి సంవత్సరం ఈ విధంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా మంచి విషయాలు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. రేపు 1వ తారీఖు రానుంది. ఆంధ్రప్రదేశ్లో వృద్ధులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన పింఛన్ అటువంటిది అందుకొని ఉన్నారు. అయితే ప్రతి నెలలాగా రేపు మాత్రం పింఛన్ అటువంటిది ఇంటి దగ్గరికే తీసుకొచ్చి ఇవ్వరు. సో వాళ్ళు ఎలా తీసుకోవాలంటే ఈ గ్రామ సచివాలయాలు ఏవైతే ఉంటాయో అక్కడికే వెళ్ళి డైరెక్ట్గా వీళ్ళే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సమాచారం మీకు తెలిసినటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియచేయండి. అయితే తీసుకొని వెళ్ళేటప్పుడు ఈ పింఛన్కి సంబంధించిన పాస్బుక్ ఏదైతే ఉందో అది మాత్రం తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఇంకొక ఐడి ప్రూఫ్ ఏదైనా సరే, రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా. ముఖ్యంగా ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలా మంచిది. సో అలాంటి తీసుకెళ్తే కనుక అక్కడ వాళ్ళకి పింఛన్ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చేది ఈసారి మాత్రం అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ఎన్నికల కోడ్ ప్రస్తుతానికి అమల్లో ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం అయితే కనుక ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించిన పింఛన్లు అయితే కనుక అక్కడికే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. సో పాస్బుక్ ఎందుకు తీసుకెళ్ళకూడదు అంటే పాస్బుక్లో మళ్ళీ ప్రస్తుతానికి అధికార పార్టీ ఏదైతుందో వాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఉంటాయి కాబట్టి అవి ఉండకూడదు కాబట్టి ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీకు తెలిసినటువంటి మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉంటే కనుక పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి, రేపటి నుంచి పింఛన్ అటువంటి అంటే రేపు నెలలో మాత్రం పింఛన్ అటువంటిది డైరెక్ట్గా ఈ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. అయితే కొంతమంది యాక్టివ్గా ఉండేవాళ్ళు కానీ లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు పిల్లవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక వీళ్ళని దగ్గర ఉండి తీసుకెళ్ళి ఆ పింఛన్ అయితే తీపించుకుని రావడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు, చాలా దూరంగా ఉండొచ్చు సచివాలయం అటువంటిది. సో అలాంటప్పుడు వాళ్ళు ఎలా వెళ్ళాలి? సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏమని చెప్పింది, వాలంటీర్స్ మాత్రం ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పేసి చెప్పింది. కానీ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉంటారో అలాంటి వారు కానీ, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో అలాంటి వారు కానీ ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పేసి అయితే కానీ చెప్పలేదు. అలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఈ వాలంటీర్స్ మాత్రమే ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పేసి తెలియజేస్తారు. కాబట్టి గవర్నమెంట్ దీనిపైన కొద్దిగా చొరవ తీసుకొని, లేదంటే ఎన్నికల సంఘం సార్ దీనిపైన చొరవ తీసుకొని వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి గ్రామ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా ప్రత్యామ్నాయంగా గవర్నమెంట్ సిబ్బంది కానీ ఏర్పాటు చేసి ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్స్ కానీ ఇప్పించినట్లయితే చాలా బాగుండు. సో అయితే ఇది మనం చెప్పినంత మాత్రం జరిగేటువంటి పని కాదు. అది గవర్నమెంట్ కానీ లేదంటే ఎన్నికల సంఘం కానీ ఈ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలా తీసుకోగలరని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి సాల్మియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి ఒక మహిళ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఆవిడకి గతంలో ఇలాంటి గిఫ్ట్ షాప్లో పనిచేయడం అనుభవం కలిగి ఉన్నట్లయితే బాగుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
అలాగే టిక్ టాక్ చేయడం బాగా వచ్చినటువంటి ఇంకొక మహిళ కూడా కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి, అలాగే టిక్ టాక్లో వీడియోలు పెట్టడం బాగా ఇంట్రెస్ట్ ఉండి మీ కూడా వీడియోలు పెట్టడం వచ్చు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకోసం జాబ్ అయితే కనుక రెడీగా ఉంది. మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 250 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 194 పిలుసు ఉంది. ఇవాళ పూజితా రెడ్డి అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి updates. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.